Hello everyone, my world and plants స్వాగతం. ఇది మన గార్డెన్లో వచ్చిన దోసకాయ కదా.
హలో అండి, ఇది మన గార్డెన్లో వచ్చిన ఇది దోసకాయ కదా, ఎంత బాగుంది. నేను దీనికి చాలా చేద్దాం అనుకున్నాను, కానీ ఈ లోపల బెండకాయలు ఇదన్నీ అసలు వీటి గురించి నేను సాంబార్ పెట్టాలనుకున్నాను. ఈ రెండు బెండకాయలు, ఇది కూడా గోరుచిక్కుడుకాయ కూడా ఒకటి కోసాను, ఇంకా ఇది చిక్కుడుకాయ కూడా కోసాను అనమాట. ఇవి కూడా వేసి ఇది అన్నీ కలిపి ఇంకా ఇవి అన్నీ కూరగాయలన్నీ దొరికినాయి నాకు ఉన్నాయని సాంబార్ పెట్టాలని ఐడియా వేశాను. ఇవన్నీ క్లీన్ చేసి మీకు చూపిస్తాను. సాంబార్ కోసం కొంచెం కందిపప్పుని మనం టేస్ట్ కోసం వేయించి పెడదాం. ఇందులోనే డైరెక్ట్ పెడతాను కనుక ఇది దీనిలోనే వేసేస్తున్నాను. ఇది వేయించుకోవాలన్నమాట. వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందని నేను ట్రై చేస్తున్నాను. కొంచెం ఎక్కువ కూడా అంటే లైట్గా చేద్దామని, కూరగాయలన్నీ ఉన్నాయి. ప్లీజ్ నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు నాకు నా వంటలు చూసి ట్రై చేస్తే ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇలాగా ఇంకేమన్నా చేయాలన్నా కూడా చెప్పండి, నేను చేస్తాను. పప్పు వేయించి పెట్టుకుంటే మంచి స్మెల్ వస్తుంది. వేయించి కడిగి నీళ్ళు పోసి పెట్టాను. ఇందులోనే కూరగాయలన్నీ వేసేసి వేద్దామని, అంటే ఎక్కువగా నా స్టైలే ఎక్కువ. చాలా చాలా బాగుంది ఇది టేస్ట్ కూడా. అంటే చేదు ఉందేమో అని చూశాను, చాలా బాగుంది. ఎంత బాగుందో మన గార్డెన్లో వచ్చిన దోసకాయ చూడండి. యాక్చువల్గా ఇన్ని కూరగాయలు ఉన్నాయి, కలెక్షన్ ఉందని సాంబార్ పెట్టాలని అనుకున్నాను. ఇక వంకాయలు, ఇది ఆనపకాయ ముక్కలు ఇవన్నీ వేసి సాంబార్ పెడదామని ఇది పప్పు వేపుకొని కడిగి ఇది పసుపు వేసి కూరగాయలన్నీ వేసేస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఉల్లిపాయలు వేసేద్దాం, పచ్చిమిరపకాయలు, చిలకడ దుంపలు, ఆనపకాయ ముక్కలు అన్నీ వేసేద్దాం. యాక్చువల్గా నేను ఇలా చేయను, కూరగాయలు సపరేట్గా బాయిల్ చేస్తాను, చేసి మసాలాలు అన్నీ వేసి చేస్తాను. కానీ ఇప్పుడు అన్నీ కలిపి కుక్కర్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది కొత్త స్టైల్, అంటే వేరే రకంగా చేస్తున్నాను. అన్నీ వేరే వేరే డిఫరెంట్ టైప్స్ చేస్తాం కదా మనం, ఇది కూడా ఒక టైప్ చేయటానికి. మనం చింతపండు కూడా కొంచెం వేడి చేసి పెట్టుకుందాం సాంబార్లోకి.
అది కొంచెం బెల్లం కూడా తీసి పెట్టాను, పోపు దినుసులు కూడా అన్నీ తీసి పెట్టాను అనమాట, రెడీ చేసుకున్నాను. అది అయిన తర్వాత చాలా బాగా అయింది, కానీ నేను ములక్కాయ వేయకుండా ఉండాల్సింది, తగ్గిందంతా అయింది, బాగా అయిపోయింది. ఎందుకంటే అన్నీ మంచి మంచి ఫ్రెష్ కూరగాయలు కదా. ఇది చింతపండు పులుసు కూడా వేసేస్తున్నాను. చింతపండు పులుసు వేసాను, సాల్ట్, బెల్లం కూడా. ఇంకా సాంబార్ పౌడరు, వేసి బాగా బాయిల్ చేసి తాలింపు పెడదాం. తాలింపు కోసం వేద్దాం నూనె. యాక్చువల్గా నేను అసలు వేరేగా చేస్తాను ఇప్పుడు, కాకపోతే ఫ్లేవర్ అంతా బాగా వచ్చేసింది ములక్కాయది, కానీ తగ్గిన ముక్కలు బాగానే ఉన్నాయి. ఫ్లేవర్ అంతా మనకి సాంబార్లో దిగినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇది మనం పోపుకి నూనె వేసుకున్నాం కదా, పోపు వేద్దాం ఒక్కోటి ఒక్కోటి. చక్కగా పొంగుతుంది సాంబారు చక్కగా. ఇది కూడా వేగింది. కొంచెం ఇంగు వేసుకొని మనం పోపు వేసేద్దాం. వావ్, మంచి స్మెల్ వస్తుంది. ఇది చాలా టేస్టీగా యమ్మీగా ఉంది. వావ్, సూపర్ టేస్టీగా ఉంది. నేను నా సాంబారు చేసిన స్టైల్ నచ్చిందా? చాలా టేస్టీగా ఇదిగా ఉంది. నాకు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you very much. ఈ సాంబారుకి చాలా బాగుంది, చాలా సూపర్గా కనిపిస్తుంది, సూపర్ టేస్ట్ ఉంది. ఎందుకంటే కూరగాయలు కూడా చాలా వరకు అందులో కలిసిపోయింది పప్పులో. చాలా టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కంపల్సరీగా ఇలా కూడా ట్రై చేయండి. ముక్కలు ముక్కలుగా ఉన్న బాగుంటాయి, అన్నీ ఇలాగ ఫ్లేవర్ కలిసినా కూడా చాలా టేస్టీ సాంబార్ ఉంది. Tasty healthy sambar ready.